లేరని అది ఏది లేకపోవడం దోషమేం కాదండి. ఆ లేకపోవడం వల్ల కొన్ని ప్రయోజనాలు ఉంటాయి. దాన్ని ఆనందంగా ఆస్వాదించడమే, అనుభవించడమే. ఎందుకని బాధపడాలి? పద్మనాభాయ నమః, దామోదరాయ నమః. జీవితంలో పద్మనాభుడంత గొప్పగా సంతానవంతుడివై సుఖంగా ఉన్నా, ఐశ్వర్యంతో ఉన్నా అలాగే ఉండు. దామోదరగా దరిద్రత్వం పట్టినా యజ్ఞోపవేతంతోనే మిగిలిన, నిజానికి యజ్ఞోపవేతం కంటే బ్రాహ్మణుడికి అలంకారం ఏదైనా ఉందా అసలు? వాడికి 100 కిరీటాలు పెట్టినా యజ్ఞోపవేతం లేకపోతే సాటి బ్రాహ్మణుడు గౌరవించరు. వేధవుడుగా లేదు, యజ్ఞోపవేతం లేదు, వాడికి ఏమిటి గౌరవం అంటారు. మరి అదే గౌరవం అంటే అది ఉంటే చాలండి, బ్రాహ్మణుడికి వేరే ఆభరణాలు అక్కర్లేదు. అంటే ఆ స్థితి చాలు అనుకో. అలాగే సంకర్షణ, వాసుదేవ, ప్రద్యుమ్న, అనిరుద్ధ 4 పేర్లు గమనించండి. సంకర్షణుడు ఎవరండి? బలరాముడు. వాసుదేవుడు ఎవరండి? ఆయన తమ్ముడు కృష్ణుడు. ప్రద్యుమ్నుడు ఎవరండి? కృష్ణుని కుమారుడు ప్రద్యుమ్నుడు, రుక్మిణీదేవికి పుట్టాడు. అనిరుద్ధుడు ఎవరండి? ప్రద్యుమ్నుడి కుమారుడు అనిరుద్ధుడు. దీన్ని వైష్ణవ సంప్రదాయంలో ఏవో వ్యూహాలు అంటారు. అంత లోతుల్లోకి మనం వెళ్ళక్కర్లేదు, అవి అంత వెంటనే అంగీకరించాల్సిన విషయాలు కూడా కావు, అది పక్కనెట్టండి. సంకర్షణ అనే శబ్దానికి చాలా గొప్ప అర్థం ఉంది. బలరాముడు అలా పుట్టాడు. ఎందుకు? 7వ గర్భంలో, దేవకి గర్భంలో బలరాముడు పుడితే కంసుడికి తెలిస్తే వాడు చంపేస్తాడు కదా. అందుకని శ్రీ మహావిష్ణువు పుట్టడానికి ముందే 7వ గర్భంలో పుట్టిన వాడిని రోహిణి గర్భంలో ప్రవేశపెట్టమన్నారు. అందుకని వసుదేవుడికి ఆ శక్తి ఇచ్చాడు, ఆ రోహిణి గర్భంలో ప్రవేశపెట్టారు. అందుకే ఇక్కడున్న పిండం అక్కడికి వెళ్ళిపోయింది. సంకర్షణ అంటే లాగబడింది, ఇక్కడి నుంచి అక్కడికి లాగబడింది అది. అందుకని బలరాముడు అక్కడికి వెళ్ళాడు. పైగా బలరాముడు ఎవరి అంశ? ఆదిశేషుని అంశ. ఆదిశేషుని శక్తి సంకర్షణ శక్తి. మన పురాణాల్లో భూమిని ఆదిశేషుడు మోస్తున్నాడు అంటారు. అది గుడ్డి నమ్మకం కాదు, శాస్త్రీయమైన విజ్ఞానాన్ని అలా చెప్పారు. ఆదిశేషునికి 1000 పడగలంటారు. 1000 పడగలతోనూ మోస్తున్నాడు అన్నారు, మీరు గమనించండి. అలాగే సూర్యుడికి 7 కిరణాలు అంటారు, సప్తాశ్వరథమారూఢం. 7 గుర్రాలని చెప్పకూడదు, మామూలు ఊరికే బాపు గారు బొమ్మ కోసం చెప్పిన మాట అది. అశ్వం అంటే గుర్రం కాదు, కిరణం అది. 7 కిరణాలు, సూర్యుని కిరణాలు 7 అని శాస్త్రజ్ఞులు ఒప్పుకున్న విషయం అది. ఎవడు 7 ఎనిమిదోది ఎవడో కనిపెట్టలేడు అక్కడ. 7 కిరణాలు కూడా పాములు అంటారు. 7 కిరణాలు పాములు, ఆ సప్త కిరణాలు పాములండి. సూర్యుని కిరణాలు పాములా, కింద భూమిని మోస్తున్నది పాములా అంటే అర్థం ఏమిటండి? సూర్యకాంతి సూర్యుని ఆకర్షణ శక్తి వల్లే కదా మొత్తం భూమి అంతా ఆయన చుట్టూ తిరుగుతోంది. గురుత్వాకర్షణ శక్తి కదా, ఇంకేదైనా ఉందా? భూమి ఆకర్షణ వేరే ఉంది, భూమికి సూర్యాకర్షణ ఉంది కదా, లేదా ఆయన చుట్టూ ఎందుకు తిరుగుతుందండి? ఈ ఆకర్షణ శక్తినే సంకర్షణ శక్తి అన్నారు. కర్షణ అనే శబ్దానికి ఆ చేరిస్తే ఆకర్షణ, సం చేరిస్తే సంకర్షణ. ఆ బలరాముడు ఆదిశేషుని అంశ అనడంలో ఉద్దేశం అది. ఆదిశేషుడు భూమిని మోస్తున్నాడు అంటే భూమి కింద ఓ పాము ఇలా పెద్ద సెట్టింగ్ పెట్టుకుని అట్టగొడుగులు ఎట్టుకు మొయ్యదండి, ఎవడు చెప్పడు అలాగ మహర్షులు. అజ్ఞాన మాటలు మాట్లాడద్దు. ఆ పురాణ కథ ఎందుకు చెప్పారు అంటే మొత్తం సూర్యకిరణాలతో ఈ భూమి ఆకర్షింపబడుతోంది, ఇది మొత్తం చుట్టేసింది. ఆ 7 కిరణాలు 1000 కిరణాలుగా మారి కింద నుంచి చుట్టేసి భూమిని భరిస్తున్నాయి. అందుకే భూమి ఎలా తిరుగుతోంది లెక్కగా సూర్యుడు చుట్టూ, సరిగ్గా తన చుట్టూ తనకు తిరుగుతోంది 24 గంటల్లో, ఆ పైన సూర్యుడు చుట్టూ తిరుగుతోంది 365 రోజుల్లో.
ఈ సంకర్షణ శబ్దానికి అంత విశేషమైన అర్థం ఉందంటే విష్ణు సహస్రంలో ఎంత శాస్త్రీయ విజ్ఞానాన్ని నిక్షిప్తం చేశారో మనం గ్రహించాలి. అది విజ్ఞాన గ్రంథాలు. అలాగే సంకర్షణ బలరాముడు మామూలుగా తీసుకుందాం కుటుంబ పరంగా. బలరాముడు ఆయనేట, కృష్ణుడు ఆయనేట, తమ్ముడు కదా, ఆయన కొడుకు ప్రద్యుమ్నుడు ఆయనేట, ఆయన కొడుకు అనిరుద్ధుడు ఆయనేట. అంటే అన్నగారైనా తమ్ముడైనా తండ్రైనా తాతైనా మనవడైనా ముని మనవడైనా అందరినీ భగవత్ స్వరూపంగా భావించు. అప్పుడు జీవితం హాయిగా ఉంటుంది. నీ ఇంట్లో మనవడు పుట్టాడు అంటే మా వంశం మా వంశం అని పోజు కొట్టకూరికే, దేవుడు పుట్టాడు అంతే. అందుకే పాట పాడేటప్పుడు జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద. నువ్వు పుట్టినవాడివి రాముడివి, నువ్వు గోవిందుడివి, నువ్వు అచ్యుతుడివి, ఆనందుడివైన నిన్న మొన్నటి వరకు ప్రతి తెలుగు తల్లి పాడిందమ్మా. ఈవేళ మన కర్మ గాలిపోయి ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ I wonder, వాడు చచ్చిపోతాడు అక్కడ అన్యాయంగా. వాడికి అర్థం కాదు, మనకేమిటో తెలియదు. అదే కడుపులో దేవినట్టు ఉంటుంది పైగా. నువ్వు అచ్యుతుడివి, నువ్వు ఆనందుడివి, నువ్వు రాముడివి, నువ్వు గోవిందుడివి. నువ్వు పుట్టడం నేను అలా భావిస్తున్నా, రాముడు పుట్టినట్టుగా గోవిందుడు పుట్టినట్టుగా వెంకట్రావో పుల్లారావో పుట్టారని నేను అనుకోవడం లేదు అని ప్రతి తల్లి చెప్పింది అక్కడ. అలాగే నీ ఇంట్లో పుట్టిన శిశువుని పెద్దవాడైతే బలరాముడను, తమ్ముడైతే కృష్ణుడను, ఆయన కొడుకైతే ప్రద్యుమ్నుడను, ఆయన కొడుకైతే అనిరుద్ధుడను. ఇది ఈ నాలుగు నామాలకి అర్థం. అంటే వంశ పరంపర మొత్తం దైవమయంగా భావిస్తే ఇల్లు మొత్తం వైకుంఠం అయిందా లేదా? అత్తగారిని కోడలను, కోడలు అత్తగారిని, అలాగే అన్నదమ్ములు, మనమంతా దైవస్వరూపులం. ఒకే ఆత్మ ఇన్ని రూపాలు ధరించింది. మనం ఇందులో దెబ్బలాడుకోవలసింది ఏం లేదు. ఈ శరీరాల గురించి ఏదో పని నలుగురు ద్వారా జరగాలి కాబట్టి నలుగురు నాలుగు పనులు చేద్దాం అని సామరస్యంగా ఉంటే ప్రతి కుటుంబము వైకుంఠమే కదండి. అధోక్షజాయ నమః పురుషోత్తమాయ నమః. పురుషోత్తముడు అంటే మానవులలో ఉత్తముడు, మగవాళ్ళలో ఉత్తముడు అనకూడదండి. సాహిత్యంలో, వేదంలో, శాస్త్రంలో, పురాణంలో, కావ్యాల్లో ఎక్కడ పురుష శబ్దం వచ్చినా మనిషి అని అర్థం కానీ మగవాడని అర్థం కాదమ్మా. పురుష సూక్తం, పురుష ప్రయత్నం, ఉద్యోగం, పురుష రక్షణం, ఇవన్నీ మనిషికి అర్థం. ఆడవాళ్ళంతే మగవాళ్ళంతే అందరూ వస్తారు. అలాగే ఇక్కడ పురుషోత్తమ అంటే మానవులలో మనం ఉత్తములం కావాలంటే అధోక్షజ, అధ అక్షజ అంటే ఇంద్రియాలు, అక్షములంటే ఇంద్రియాలు. ఆ ఇంద్రియాలను నిగ్రహించుకోవాలి. అవి ఎప్పుడు కింద ఉండాలి, మనం పైన ఉండాలి. అజ్ఞానం కింద తొక్కి పెట్టాలి. అందుకే నటరాజస్వామిని మీరు గమనించండి, కాలి కింద ఓ శిశువు ఉంటాడు. శిశువుని తొక్కడం ఏంటండి శివుడు? పైగా ఆ శిశువు శిశువులా ఉండడో, వాడికి మీసాలు ఉంటాయి. మీరు గమనించండి, దక్షిణామూర్తిని గమనించండి, ఆయన కాలుతో తొక్కిపెట్టుంటాడు ఓ శిశువుని. బాలరాక్షసుడు. బాలరాక్షసుడు ఏమిటి? బాల్యం అజ్ఞానానికి సంకేతం, రాక్షసత్వం తమో గుణానికి సంకేతం. నువ్వు అజ్ఞానాన్ని తమో గుణాన్ని తొక్కి పెట్టకపోతే నీకు విలాసం అర్థం కాదు, జ్ఞానం రాదు. ఇది ఆ మూర్తి లక్షణం.
మనం అది గ్రహించుకోవాలి. కానీ నటరాజస్వామి కింద వెండి బాలుని చేయించా, బంగారం బాలుని చేయించా, అట్ట బాలుని చేయించి నీకేమీ రాదు ఇక్కడ. అనవసరపు గొప్పలు చెప్పద్దు, ఇది పెద్ద విషయం కాదు. వినాయకుడికేమో వెండి ఎలక, బంగారపు ఎలక ఇవన్నీ ఆయన అడగలేదు. వినాయకుడు వాహనం ఎలుక. ఎలుక పేరేమిటండి? ఎలక కాదు అది, దాని పేరు ఏమిటి? అనింద్య. అనింద్యక, అనింద్యుడు. ఆ ఎలుక పేరు అనింద్యుడండి. అనింద్యక అంటే అర్థం ఏంటి? ఎవరి చేత ఎప్పుడు నిందింపబడని వాడు. కాబట్టే వినాయకుడికి వాహనమైంది ఆ ఎలుక. మనం జీవితం మొత్తం మీద ఎవ్వరూ నిందించవలసిన అవసరం లేకుండా స్వచ్ఛంగా, నీతిమంతంగా, శీలవంతంగా బతికితే భగవంతుణ్ణి భరించగలిగిన శక్తి వస్తుందమ్మా. అది వినాయక వాహనం లెక్క. అది మానేసి మనం ఎలక్క పసుపు పూసేసి, కుంకం పూసేసి, దాని నిండా ఏదో మెత్తేసి, దాని చుట్టూ ప్రదక్షిణం చేసేసి, ఆ ఎలకను పట్టుకుని పీకేసి ఎందుకు వచ్చిన గొడవలు ఇవన్నీ? ఇంకా ఎలకను ముట్టుకుంటే పుణ్యం, తోక పట్టుకుంటే పుణ్యం, ఇటు నుంచి ముట్టుకోవాలి, అటు నుంచి ముట్టుకోవాలి, నువ్వు ఎటు నుంచి ముట్టుకున్నా ఒకటే, దానికి చికాకు తప్పితే ఏం లేదు అక్కడ. అనింద్యక దాని పేరు అది. నీ జీవితంలో అనింద్యుల్లో బతుకు నువ్వు ఎలకవుతావు, వినాయకుడికి వాహనం అవుతావు. భగవంతుడిని వహించే శక్తి మనకు ఉండాలంటే మన జీవితం స్వచ్ఛంగా ఉండాలండి, చిత్తశుద్ధి ఉండాలండి. వంకర ఆలోచనలు పట్టుకుని దేవుడు పూజ చేయొద్దండి. అప్పుడు ఎన్ని జన్మలు చేసినా ఒకటే అది. అందుకని అధోక్షజాయ నమః పురుషోత్తమాయ నమః. నువ్వు మనుషులలో ఉత్తముడివి, అనింద్యుడివి కావాలంటే ఇంద్రియ నిగ్రహం ఉండవలసిందే. నారసింహాయ నమః అచ్యుతాయ నమః. నారసింహమూర్తిగా ఉన్నప్పుడు మీరు గమనించండి, నరసింహస్వామి ఎలా ఉంటాడండి? జంతువు కదా, సగం సింహం, పైగా పూర్తిగా జంతువు కూడా కాదు, సగం సింహం, సగం జంతువు, సగం మనిషి. కానీ ఏం చెప్పారు నరసింహస్వామి విగ్రహం మీరు ఎప్పుడైనా చూడండి, ఖచ్చితంగా లక్ష్మీదేవి ఇక్కడ ఉండాల్సిందే. విష్ణు సహస్రంలో కూడా వస్తుంది, నారసింహ వపు శ్రీమాన్ కేశవ పురుషోత్తమక. నారసింహ వపుకు శ్రీమాన్, నరసింహస్వామి అవతారం ధరించినప్పుడల్లా శ్రీమాన్ లక్ష్మీదేవి ఆయనతోనే ఉంది. అంటే మొగుడు సగం జంతువు సగం మనిషి అయినా కూడా ఆవిడ ఒళ్ళోనే కూర్చుందమ్మా. మా ఆయన ఏమిటో ముసలాడైపోతున్నాడు, తెల్ల జుట్టు వస్తుంది, రంగు వేసుకోమంటే వినడు. ఇలా అనకూడదమ్మా, వేసుకోడు. అసలు సగం మంది మొగాళ్ళు జుట్టుకి రంగే ఎందుకు వేస్తారంటే ఆ ఆడాళ్ళకి నచ్చదేమో అని వేస్తారు, లేకపోతే వెయ్యరు వాళ్ళు. ఇదో పెద్ద ఫీలింగ్ ఇక్కడ. అందులో చాలామంది మొగాళ్ళకి పెళ్ళానికి నచ్చడం ముఖ్యం కాదు, ఊళ్ళో వాళ్ళకి నచ్చడం ముఖ్యం ఇక్కడ. పైగా ఈ కర్మ కొద్దీ ఈ రంగేసేది పెళ్ళామే, వీడికి తెలిసి ఈవిడ తెలిసిపోయింది ఇక్కడ. ఎందుకు ఆ రంగు పనిలేక? భర్త జుట్టు నెరవని, ఎలా ఉండని, మీసాలు పెరగని, గడ్డాలు పెరగని వాడు మన మొగుడా కాదా? వదిలేస్తామా? ఆయన మత్స్యావతారంలో ఉన్న, కూర్మావతారం తాబేలుగా ఉన్న, చేపగా ఉన్న, చివరికి వరాహ అవతారం, వరాహ లక్ష్మీ నృసింహస్వామి పంది ఆకారం అండి, లక్ష్మీదేవి అక్కడే ఉందండి.
ఆ దశలో కూడా ఆవిడ వదలలేదు. ఆయన నిత్యానపాయిని అంటారు లక్ష్మీదేవిని, ఎప్పుడు విడిచిపెట్టలేదు. ఆయన ఏ అవతారం ధరించిన, నువ్వు పందివేషం వేసావు నాకు నచ్చలేదు, సాటి పేరెంటాళ్ళ మధ్యలో ఇబ్బందిగా ఉంది, I don't like అనలేదు ఆవిడ లక్ష్మీదేవి. అలా అంటే మనం ఆవిడకి దండం పెట్టాల్సిన పనే లేదు అక్కడ. ఆయన మత్స్యావతారం, కూర్మావతారం, వరాహ అవతారం, సగం జంతువు సగం మనిషి అవతారం, వామనావతారం, అలాగే శ్రీరామావతారంలో ఏకపత్ని వ్రతం, కృష్ణావతారంలో బహుపత్ని వ్రతం, అన్నింటినీ ఆవిడ భరించింది. అన్నీ స్వామి లీల కోసం చేస్తున్నాడు. ఇవన్నీ నిజానా ఏమన్నానా? మా ఆయన మా ఆయనే, వైకుంఠం వైకుంఠమే, మా విష్ణువు మా విష్ణువే అని ఒకే ఒక నమ్మకం భర్త మీద ఉంచిందమ్మా. నారసింహ నమః అచ్యుతాయ నమః. ఆయన చ్యుతి లేనివాడు కాబట్టి ఎన్ని వేషాలైనా వేస్తాడు. చ్యుతి అంటే నాశనము, తగ్గిపోవడం. అచ్యుతాయ నమః, చ్యుతి లేదు ఆయనకి, అసలు స్థితి నుంచి జారిపడ్డు, విష్ణు స్థితి నుంచి జారిపడ్డ ఆయన కాబట్టి వేషాలన్నీ నేనే వేస్తాడు. నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, జనార్దనాయ నమః అంటే జనుల్ని రక్షించేవాడు, కాపాడేవాడు, పోషించేవాడు. ఉపేంద్రాయ నమః, ఉపేంద్రుడు అంటే ఇంద్రుడికి తమ్ముడైన వాడు, దేవతల్లో రెండవ వాడు. అంటే ఇంద్రుడు పాలకుడు, మొత్తం మూడు లోకాలకి పాలకుడు. ఆయనకి సోదరుడుగా ఆయన ఈయనకి బాధ్యతలు అప్పగించాడు. అంటే విష్ణువే మొత్తం జగత్పాలకుడు. జనాల్ని కాపాడేవాడే కదా జగత్పాలకుడు అంటే. అంటే రాజకీయ రంగంలో ఉండేవాళ్ళందరూ ప్రజల్ని రక్షించడం మన పని తప్ప మనం శాశ్వతంగా అధికారంలో ఉండడం మన పని కాదు. ప్రజలకు ఉపయోగించిందో లేదా అంతే కావాల్సింది. మనం అధికారంలో ఉంటే ఉంటాం, పోతే పోతాం. అది పెద్ద విషయం కాదు. అది నేను ఇలా ఉంటాను, ఇష్టమైతే ఓట్లు వేయండి, లేకపోతే లేదని చెప్పాలి తప్ప ఎలా అయితే ఓట్లు వేస్తారు. పైగా ఇంక ఎంత దరిద్రంగా తయారైందంటే గెలిచేవాడికే టిక్కెట్ అని ప్రకటించేస్తున్నారండి. గెలిచేవాడా నీకు కావాల్సింది ధర్మాత్ముడా? ధర్మాత్ముడు కావాలని ఒక్కడండి. గెలిచేవాడు కావాలి, గెలిచేవాడు కావాలి. ఎవడైనా టికెట్ కోసం వస్తే గెలవగలవా, డబ్బు ఎంత ఖర్చు పెడతావు ఇలా అడిగేస్తున్నారు మొహమాటం లేకుండా. ఇంకా రాజకీయాలు ఎలా బాగుపడతాయండి? గెలిచేవాడు కావాలి, ప్రతి వాళ్ళు మొహమాటం లేకుండా చెప్పేస్తున్నారు అక్కడ. పైగా సర్వేలు 100 సర్వేలు నిర్వహించడం ఎక్కడ? వీడు గెలుస్తాడా గెలవడా అంతే సర్వే. గెలవడం గెలవకపోవడం కాదండి. మీకు ఉభయ గోదావరి జిల్లాలోనే జరిగిన పరిణామం మీకు తెలుసు, నాకేం మొహమాటం లేదు చెప్పడానికి. బాగా ధనవంతులందరూ 2 ప్రధాన పార్టీల నుంచి పోటీ చేశారు. ఉపాధ్యాయుల నియోజకవర్గం ఎమ్మెల్సీలో ఎవరు నెగ్గారండి? మహానుభావుడు సూర్యారావు గారు నెగ్గారు. ప్రత్యక్ష ఉదాహరణ. ఆయన ఎంతో సేవ చేశాడు, చాలా పేదవాడు, ఇప్పటికీ దాన ధర్మాలే ఆయన, ఇప్పటికీ ఒంటి మీద చొక్కా ఇచ్చేసే రకమే ఆయన సూర్యారావు గారంటే. మొన్న ఏదో సభలో ఆయన నాకు దర్శనమిస్తే ఆయన నాకు దండం పెట్టబోతున్న పెట్టకండి పాపం నేనే పెడతానని చెప్పాను. నేనే పెడతాను, మీరు చేసిన దాన ధర్మాలు మేం చేయలేదని ఆయన పొంగిపోయాడు. నిజంగా ఆయన ఒక సామాన్య ఉపాధ్యాయుడండి. రాత్రిపూట గవర్నమెంట్ కాలేజ్ స్కూల్లో పనిచేసి సాయంత్రం వరకు ట్యూషన్లు బడయ్యాక కూడా ట్యూషన్లు చెప్పాడు. ఇంటికి వెళ్ళిపోతుంటే ఆయన చలికాలంలో తుమ్ము మీద ఎవరో పడుకున్నట్టండి, చొక్కా లేదురండి. ఈయన చొక్కా తీసి వాడి మీద కప్పి వెళ్ళిపోయాడండి ఆయన. అటువంటి మహానుభావుడమ్మ సూర్యారావు గారంటే మన గోదావరి జిల్లాలో ఎమ్మెల్సీగా ఉన్నారు. మరి ఇతర అధికార పార్టీల వాళ్ళు వీరెవరికో ఇచ్చారు, వారెవరికో ఇచ్చారు, ఒకరు గ్లాసులు పంచారు, ఒకరు కంచాలు పంచారు.
ఇవన్నీ ప్రజలు పక్కనెట్టేసి, ఉపాధ్యాయ సోదరులు ఇవన్నీ పక్కనెట్టేసి ఆయనకు ఓటేశారు. అప్పుడు గ్రహించి అధికార పార్టీ వారు ఆయన కౌగులించుకోలేదు. కౌగులించుకోక ఏం చేస్తారు ఇంకా? అంటే అర్థమైపోతుంది ప్రజలు ఏం కోరుకుంటున్నారు అంటే నిజాయితీ కలిగిన రాజకీయం కోరుకుంటున్నారు. ఆ నాయకులకు అది ఇవ్వడం ఇష్టం లేదు. అలా ఇస్తే మనం మిగలం ఇక్కడ. అందుకే రాజకీయాల్లో రావాల్సిన మార్పు ఏమిటంటే జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః. విష్ణువు ఇంద్రుడికి తమ్ముడైనా కూడా ఇంద్రుని ఆజ్ఞ ప్రకారం ఎలా చెయ్యాలో అలాగే పరిపాలన చేశాడు, తేడా చెయ్యలేదు. మూడు లోకాల్ని అలాగే పాలించాడు. జనుల్ని పీడించడం మన పని కాదు, జనుల్ని పోషించడం మన పని అనుకున్నాడు ఆయన. అందుకే జనార్దనుడు, ఉపేంద్రుడు. చివరిగా హరయే నమః, శ్రీకృష్ణాయ నమః. ఒక రహస్యం చెప్పి ఒక 2 నిమిషాల్లో నేను ముగిస్తా. ఈ రెండు నామాలు చాలా గొప్పవి, చిన్నవి, చివరివి కాదు, చివరివైనా చిన్నవి కాదు, లాస్ట్ బట్ not least అని. హరయే నమః, సమస్తం హరిస్తాడమ్మా. ఇది గొప్ప నామం. అంటే ఎవడు దగ్గరికి రాడు, ఇంకా సమస్తం హరిస్తాడు. ఎలా హరిస్తాడు? కృష్ణాయ నమః, కర్షతీతి కృష్ణ, వ్యుత్పత్తి అది ఆకర్షిస్తాడు, ఆకర్షిస్తాడు. అందుకే మన దైవ రూపాలలో ఆకర్షించే రూపాల్లో శ్రీకృష్ణుడిని మించిన రూపం లేదండి. మనం శివుణ్ణి చూసి, రాముణ్ణి చూసి, ఇంకో అయ్యప్ప స్వామిని చూసి, కుమారస్వామిని చూసి ఓ పెద్ద వ్యామోహానికి లోనవుతామో లేదో చెప్పలేం. కానీ శ్రీకృష్ణుడు మాత్రం అలా నుంచుని వేణువు వాయిస్తూ ఉంటే మా ఇంట్లో కృష్ణుడు బొమ్మ చూసి నేను పొంగిపోయి పద్యం చెప్పా, ఏం ఆకర్షణ అయ్యా. చెంచత్కాంచన కర్ణకుండల భుజ సంఘర్షివై, ఇలా మీరు తల ఉంచాడండి. ఈ కర్ణకుండలాలు ఈ భుజాలకి తాకుతున్నాయి. అప్పుడు వచ్చింది నాకు ఈ మాట, చెంచత్ కాంచన కర్ణకుండల భుజ సంఘర్షివై వేణువున్ కించిత్ కుంచిత కోమలాధరమునన్ మీటింపుచున్ కీలింపుచున్ మీటుచున్ చెంచత్ కాంచన కర్ణకుండల భుజ సంఘర్షివై వేణువున్ కించిత్ కుంచిత కోమలాధరమునన్ కీలింపుచున్ మీటిచున్ న్యంచత్ పల్లవ మోహనాంగుళుల న్యంచత్ పల్లవ మోహనాంగుళుల విన్యాసంబులంచూపి రమ్మంచున్ పిల్చి మమ్ము రమ్మంచున్ పిల్చి త్రిభంగిగా నిలిచితో అందాల బృందావన.